ఇక ఏపీ సచివాలయంలో సీఎస్ జవహర్ రెడ్డి అధికారులతో కీలక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో D G P Harish Kumar Gupta, intelligence A D G Vishwajit, law and order A D G Bagchi, S I T chief Vineet Brijlal ఉన్నారు. sit నివేదికలోని అంశాలు ప్రధానంగా చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది. sit లేవనెత్తిన అంశాలు, లోపాలపై చర్చించారు. sit విచారణలో వెలుగు చూసిన అంశాలు, దర్యాప్తు కొనసాగుతున్న తీరుపై చర్చ జరిగింది. ఆయా రాజకీయ పార్టీల నుంచి వచ్చిన ఫిర్యాదుల విషయంలో ఎలా ముందుకు వెళ్లాలని దానిపై చర్చించినట్లు సమాచారం. ఏపీ సచివాలయంలో సీఎస్ జవహర్ రెడ్డి అధికారులతో కీలక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో D G P Harish Kumar Gupta, intelligence A D G Vishwajit, law and order A D G Bagchi, S I T chief Vineet Brijlal పాల్గొన్నట్లు తెలుస్తోంది. రైట్గా ఏపీ సచివాలయంలో జరిగిన ఈ సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా విజయవాడ కరస్పాండెంట్ హరీష్ ఫోన్లో అందిస్తారు. ఎస్ హరీష్.
పవన్, ఈరోజు ఏదైతే సిట్కి సంబంధించినటువంటి నివేదిక ఏదైతే జరిగిందో ఆ నివేదిక తర్వాత జరిగినటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి అంశాలపైన డీజీపీ అదేవిధంగా సిఎస్ తో సమావేశమయ్యారు. సిఎస్ తో పాటు డీజీపీ అదేవిధంగా ఇంటెలిజెన్స్ కు సంబంధించినటువంటి నిఘా వర్గాలు కూడా ఈ సమావేశానికి హాజరైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏదైతే సిట్కి సంబంధించినటువంటి నివేదిక తర్వాత తీసుకోవాల్సినటువంటి చర్యలు, అదేవిధంగా సిట్ నివేదికలో పొందుపరిచినటువంటి అంశాలపైన కూడా డీజీపీ అదేవిధంగా సిఎస్ తో డిస్కషన్ జరిగింది. ఇది ఇరువురు అధికారులు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మరో సంఘటనలకు తావు లేకుండా ఇతరత్రా ఉన్నటువంటి ఘర్షణలు కానీ ఇతరత్రా ఉన్నటువంటి యుద్ధ వాతావరణానికి కానీ తావు లేకుండా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారులందరూ కూడా అప్రమత్తం చేయడంతో పాటుగా ఎవరైతే ఘర్షణలకు పాల్పడుతున్నారో వాళ్ళని గుర్తించడం, వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం, ఎవరైతే సంఘటనకు బాధ్యులు అయితే ఉన్నారో వారికి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రమేయం ఉన్నటువంటి నేపథ్యంలో వారిపైన తీసుకోవాల్సినటువంటి చర్యలు, అదేవిధంగా ఇప్పటివరకు సిట్కి సంబంధించి నిర్వహించినటువంటి దర్యాప్తులో వెలుగు చూసినటువంటి అంశాలు, అందులో తీసుకున్నటువంటి చర్యలు ఇక రాబోయేటువంటి రోజుల్లో, ఎందుకంటే కౌంటింగ్ కి ఇంకా సమయం ఉంది, కౌంటింగ్ తర్వాత పదిహేను రోజులు కూడా మరింత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఉండేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే చేస్తూ సిట్కి సంబంధించినటువంటి నివేదికకు సంబంధించినటువంటి వివరాలు, వచ్చే ఎన్నికలకి వచ్చే కౌంటింగ్ కి సంబంధించినటువంటి తీసుకోవాల్సినటువంటి చర్యలు మొత్తం వివరాలపైన కూడా ఇరు వర్గాలకు ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేయాలని చెప్పి కూడా సిఎస్ ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పవన్,
అయితే హరీష్, ఇప్పటికే ఒక నివేదికనైతే డీజీపీకి అందజేసినట్టు తెలుస్తుంది. అదే చివరి నివేదిక అనుకోవచ్చా, లేదంటే మళ్ళీ sit ఏపీలో ఆ గొడవలు జరిగినటువంటి హింసాత్మక ఘటనలు జరిగినటువంటి ఆ ప్రాంతాల్లో మళ్ళీ ఒకవేళ విచారణ చేసి ఇంకా లోతుగా విచారించి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి ఆ పోలీస్ యంత్రాంగానికి ఎటువంటి ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంది? అదే చివరి నివేదిక అనుకోవచ్చా, మళ్ళీ కొత్తగా ఏమైనా నివేదిక ఇచ్చే ఛాన్స్ ఉందనుకోవచ్చా?
సిట్కు సంబంధించి ఏదైతే నివేదిక సమర్పించారో అది ప్రాథమికంగా ఉన్నటువంటి పరిస్థితులను వివరిస్తూ తీసుకున్నటువంటి నివేదిక. దాని తర్వాత పరిణామాలకు సంబంధించి అంశాలు ఎలా ఉంటాయి అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో నివేదిక ఉంటుందా, లేదంటే ఉన్నటువంటి నివేదికను ఆధారంగా చర్యలు తీసుకోవడం, దాంట్లో కంటిన్యూటీగా దర్యాప్తు చేయడం, ఎప్పటికప్పుడు పోలింగ్ సంబంధించినటువంటి పోలింగ్ ఘర్షణలకు సంబంధించినటువంటి అంశాలను పరిశీలించడం, అదేవిధంగా కౌంటింగ్ సంబంధించినటువంటి తేదీ దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో ముందు జాగ్రత్తగా చర్యలుగా తీసుకోవాల్సినటువంటి అంశాలు, కీలకమైనటువంటి నిర్ణయాలను కూడా ఇందులో పొందుపరిచినట్టుగా చెప్తున్నారు పవన్.
అయితే హరీష్, ఇప్పటికే అల్లర్లు జరిగిన నేపథ్యంలో కౌంటింగ్ నేపథ్యంలో అంటే జూన్ నాలుగు జరగబోయే కౌంటింగ్ నేపథ్యంలో కేంద్ర బలగాలను కూడా రాష్ట్ర పోలీసు బలగాలతో కలిపి ఏ విధంగా భాగం చేసే అవకాశం ఉందనుకోవచ్చు?
అంటే ఇప్పటికే కేంద్ర బలగాలు పెద్ద ఎత్తున ఏపీకి దిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ భద్రతకు సంబంధించినటువంటి అంశాలు ఏదైతే ఘర్షణలు జరుగుతున్నాయో, ఘర్షణలకు సంబంధించినటువంటి ఉద్రిక్తమైనటువంటి వాతావరణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పూర్తిగా కంట్రోల్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మరోసారి ఇట్లాంటి ఘర్షణలు జరగటం, ఎందుకంటే మూడు జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లు, ఎస్పీల పైన కూడా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి నేపథ్యంలో వారి సస్పెన్షన్ సంబంధించినటువంటి అంశాలు కూడా ముడిపడి ఉన్నటువంటి నేపథ్యంలో ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయంగా పోలింగ్ ప్రశాంతంగా జరిగినప్పటికీ కూడా, ఆ తర్వాత రీపోలింగ్ ఎక్కడ కూడా అవకాశం లేకుండా జరిగినప్పటికీ కూడా, కానీ ఆ తర్వాత జరిగినటువంటి ఘర్షణలకు సంబంధించినటువంటి వాతావరణం మాత్రం కొంతవరకు ఉద్రిక్తతలకు దారితీసింది. ఈ నేపథ్యంలోనే sit ఏర్పాటు చేసిన తర్వాత కూడా కీలకమైనటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు భద్రతకు సంబంధించి వచ్చేటువంటి కౌంటింగ్, కౌంటింగ్ తర్వాత నెలకొన్నటువంటి కౌంటింగ్ తర్వాత కూడా పదిహేను రోజుల పాటు ఎట్టి పరిస్థితుల్లో అప్రమత్తంగా ఉండాలని చెప్పి కేంద్ర నిఘా వర్గాల నుంచి కూడా వచ్చినటువంటి సమాచారం మేరకు ప్రత్యేకమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది పవన్.
అయితే హరీష్, ఇవాళ చూసినాం స్టేట్ పోలీస్ అయితే చాలా చాలా చోట్ల అంటే ఏపీ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, చాలా చోట్ల కార్టన్ సెర్చ్ నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే రెండు పార్టీలు జూన్ నాలుగున జరిగే కౌంటింగ్ నేపథ్యంలో రెండు పార్టీలు సమన్వయం పాటించాలని చెప్తున్నారు. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ప్రస్తుతం అయితే శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశం చాలా కీలకంగా మారింది. సీరియస్ గా మారినటువంటి నేపథ్యంలో రాజకీయ పార్టీలు, ఆ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు తీసుకుంటున్నటువంటి దుందుడుకు చర్యల వల్ల శాంతి భద్రతలకు సంబంధించినటువంటి సమస్య తలెత్తుతుంది. కాబట్టి ఈ వ్యవహారం పైన ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేటువంటి అవకాశం లేదు. అందులో భాగంగానే ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు గార్డెన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. గతంలో సమస్యాత్మకంగా ఉన్నటువంటి ప్రాంతాలు, అత్యంత సున్నితమైనటువంటి ప్రాంతాలు, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా దృష్టి సారించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీటన్నిటిని కూడా ఓవర్కమ్ చేయాలంటే కనుక కొంతవరకు పూర్తిగా శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలని పరిశీలించి పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు సామాన్యులకి భరోసా కల్పించాలంటే మేము ఉన్నామన్నటువంటి ఒక అభిప్రాయాన్ని పోలీసులు ప్రజల్లో కల్పించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని ఈ కార్డన్ సెర్చ్ కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగానే అనుమానితంగా ఉన్నటువంటి వారిని పిలిచి విచారించడం, అదేవిధంగా భారీ ఎత్తున ద్విచక్ర వాహనాలు, రికార్డు లేనటువంటి వాహనాలు వీటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీటిని దర్యాప్తు అనంతరం ఎలాంటి చర్యలు తీసుకుంటారు, స్వాధీనం చేసుకున్నటువంటి వాహనాలకు సంబంధించినటువంటి వివరాలు పూర్తిగా బయటకు రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అనుమానితులను పూర్తిగా ప్రశ్నించడం, అదేవిధంగా గతంలో కేసులు నమోదైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా విచారించడం, ఈ రకమైనటువంటి ముందు జాగ్రత్త చర్యల్లో అధికార యంత్రాంగం కూడా ముందుగా అప్రమత్తమయ్యి ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్, ఘర్షణలు ఘర్షణలు గొడవలు లేకుండా ముందు జాగ్రత్త చర్యలుగా చేపట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది పవన్.
అయితే సీఎస్తో జరిగిన ఈ సమావేశానికి సంబంధించిన పూర్తి వివరాలు ఎంతసేపట్లో మీడియాకు వెల్లడించే అవకాశం ఉందనుకోవచ్చు హరీష్?
పూర్తిగా ఇంటర్నల్ గా జరిగినటువంటి సమావేశంగా చెప్తున్నారు. ఎందుకంటే శాంతి భద్రతలకు సంబంధించి చాలా సున్నితమైనటువంటి అంశాలు ఇందులో మిళితమై ఉన్నాయి కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి సిచ్యువేషన్స్ ని కౌంటింగ్ కి సంబంధించినటువంటి ఆ, కీలకమైనటువంటి ఘట్టం ముందున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వీటిని ఓవర్కమ్ చేయాలంటే కనుక ముందు వ్యూహం వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళాలి. మరోసారి ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ఎలాంటి సందర్భం వచ్చినా కూడా దాన్ని ఎదుర్కోవడం, నిఘా వర్గాలను అప్రమత్తం చేయడం, నిఘా వర్గాలను అప్రమత్తం చేయడం ద్వారా పొలిటికల్ గా జరిగేటువంటి ఘర్షణలకి చెక్ పెట్టేటువంటి అంశం, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. సో ఇందులో భాగంగానే ఏదైతే చర్యలు తీసుకుంటున్నారో వాటికి సంబంధించినటువంటి వివరాలను సిఎస్ తో డీజీపీ, ఇతర పోలీసు ఉన్నతాధికారులు చర్చించారు. ఈ అంశాలపైన కూడా సిఎస్ కొన్ని సూచనలు కూడా చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే కీలకమైనటువంటి పల్నాడు లాంటి ప్రాంతంలో చిత్తూరు దాదాపుగా ముప్పై ఓవరాల్ గా మూడు జిల్లాల్లో ముప్పై మూడు కేసులను ఏర్పాటు చేస్తే ఇరవై ఏడు కేసులు కేవలం పల్నాడులోనే నమోదైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో పల్నాడు లాంటి ప్రాంతాలు, చిత్తూరు లాంటి ప్రాంతాలు ఒక ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి పోలీసులే సీసీ కెమెరాలను కూడా పగలగొట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో వాటిని ఎలా ఎలాంటి చర్యలుగా పరిగణించాలి, పోలీసులే ఆ సీసీ కెమెరాలను ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి పగలగొట్టినటువంటి సందర్భం ఏంటి, ఈ వివరాలన్నింటినీ కూడా పూర్తిగా చర్చించారు. అందులో భాగంగానే పోలీసుల పైన వస్తున్నటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఎదుర్కొనే విధంగా ముందు జాగ్రత్త చర్యలతో పాటుగా పూర్తిగా పారదర్శకంగా ముందుకు వెళ్ళటం, పోలీసులు ఒక వర్గానికి లేదంటే ఒక పార్టీకి అనుకూలంగా ఉన్నారన్నటువంటి ఒక అభిప్రాయం ప్రజల్లోకి వెళితే కనుక అది కొంచెం ప్రమాదకరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. నమ్మకం సడలే నమ్మకం సడలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి విషయాలపైన కూడా ప్రత్యేకంగా దృష్టి సారించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది పవన్.
అయితే హరీష్, నిన్న sit ఏదైతే నివేదిక ఇచ్చిందో అందులో మొత్తం పంత పదమూడు వందల డెబ్బై మంది నిందితులు ఉన్నట్లుగా పేర్కొంది. దానిపై దాంట్లో కూడా కేవలం నూట ఇరవై నాలుగు మందిపైన కేసులు నమోదు చేసినట్లు, తొంభై నాలుగు మందికే ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే మిగిలిన వారిపై చర్యలు ఏ విధంగా తీసుకోవాలి అనే దానిపై ఈ సమావేశంలో ఏమైనా చర్చ జరిగిందనుకోవచ్చు? ఆ విధంగా ఏమైనా తీసుకోవచ్చా దాన్ని?
ఇప్పటికే కేసులు నమోదుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా పోలీసులు పూర్తిగా స్పష్టమైనటువంటి వివరాలను కూడా ప్రకటించారు. కొంతమందికి సిఆర్పిసి నోటీసులు కూడా ఇచ్చారు. వారి దగ్గర నుంచి వివరణ తీసుకుంటారు. వారు ఇచ్చినటువంటి వివరణకి కనుక సంతృప్తి చెందితే కనుక వారికి ముందు జాగ్రత్త చర్యగా వాళ్ళకి వార్నింగ్ ఇవ్వటం కానీ, లేదంటే మరోసారి ఇలాంటి ఘటనలు పాల్పడకుండా ఉండాలన్నటువంటి ఒక ఆదేశం ఇచ్చేటువంటి సిచ్యువేషన్. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ పరిశీలిస్తే కనుక పూర్తిగా రాజకీయంగా కూడా ఉద్రిక్తమైనటువంటి వాతావరణాలు, కీలకమైనటువంటి పోలింగ్ సమయంలో రీపోలింగ్ లేకుండా చేసినప్పటికీ కూడా ఇప్పుడు మరోసారి పోలింగ్ తర్వాత ఇలాంటి ఘటనలు రావడం కూడా ఎవరు ఊహించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎప్పుడైతే పోలింగ్ జరిగిందో ఆ పోలింగ్ జరిగినటువంటి రోజు పూర్తిగా ప్రశాంతంగా పోలింగ్ జరిగింది, ఎక్కడా రీపోలింగ్ లేదన్నటువంటి ఒక హర్షం అధికారుల నుంచి వ్యక్తమైంది. కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు చూస్తే కనుక కొంతవరకు తీవ్ర రాష్ట్ర స్థాయిలో కూడా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్. వీటిని దృష్టిలో పెట్టుకుంటే కనుక రాబోయేటువంటి రోజుల్లో తీసుకునేటువంటి చర్యలకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా రాజకీయంగా కూడా జరుగుతున్నటువంటి దాడులు, పరస్పర దాడులకు సంబంధించినటువంటి అంశాలు, ఇవన్నీ కూడా కొంతవరకు సీరియస్ గా పరిగణించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో ఈ ఈక్వేషన్ లోనే సిఎస్, డీజీపీ, అదేవిధంగా ఇతర ఉన్నతాధికారులు సమావేశం అయ్యారు. ఈ సమావేశానికి సంబంధించినంత వరకు కూడా రాబోయేటువంటి పోలింగ్ ఏదైతే కౌంటింగ్ ఏదో జరుగుతుందో కౌంటింగ్ సంబంధించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తీసుకుంటున్నటువంటి చర్యలు, అదేవిధంగా ఏదైతే ఘటనలు జరిగినటువంటి మూడు జిల్లాలు ఏవి ఉన్నాయో అందులో ప్రధానంగా పల్నాడు ప్రాంతంలో ముందస్తుగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎక్కడెక్కడ సిబ్బందిని మోహరించాలి, కేంద్ర బలగాలను ఎక్కడెక్కడ వినియోగించాలి, సంఘటన జరిగితే క్విక్ రియాక్షన్ టీమ్స్ ని ఎలా రంగంలో దింపాలి, ఈ వ్యూహాలన్నింటిపైన కూడా చర్చించినటువంటి సిచ్యువేషన్ ఉంది. Pavan.
Right, thanks for the updates Harish.